గోకుల తిరుమల పారిజాతగిరి దేవస్థానం అభివృద్ధికి తాము అన్ని విధాలా సహకరిస్తామని పలువురు ప్రజా ప్రతినిధులు, నాయకులు తెలిపారు. వెంకటేశ్వర స్వామి దేవస్థానం నూతన ధర్మకర్తల మండలికి జడ్పీటీసీ పొల్నాటి బాబ్జీ, స్త్రీ శిశు సంక్షేమ శాఖ regional chairperson Vandanapu Saibala Padma, municipal vice chairman Muppidi Veeranjaneyulu, Y S R C P పట్టణ అధ్యక్షులు చిటికల అచ్యుతరామయ్య, నాయకులు మేడవరపు విద్యాసాగర్, బత్తిన చిన్న, పిపిఎన్ చంద్రరావు తదితరులు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూతన ధర్మకర్తల మండలికి అభినందనలు తెలిపారు. దేవస్థానాన్ని మరింత అభివృద్ధి చేయడానికి కృషి చేయాలని సూచించారు.
Thank you. Congratulations.
సేవ శుభ్రంగా మీరు అందరూ చేసి మంచి పేరు తెచ్చుకుని దేవుడికి మీ సేవలో తరించాలని కోరుకుంటున్నాను.
గోకుల తిరుమల పారిజాతగిరి ట్రస్ట్ బోర్డు ప్రమాణ స్వీకారం ఈరోజు చేయడం జరిగింది. అధ్యక్షులుగా మన వైఎస్ఆర్ పార్టీ సీనియర్ నాయకులు గోడపాటి రాధాకృష్ణ గారిని, అదేవిధంగా మరి ఒక ఎనిమిది మంది ట్రస్టీ కింద ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ ఎంపీ గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ లక్ష్మి గారు మరియు మన విజయరాజు గారు, వీరందరి సహకారంతో ఈ బోర్డుని ఇక్కడ ఏర్పాటు చేశారు. గోడపాటి రాధాకృష్ణ గారు మొట్టమొదటి నుంచి పార్టీలో ఉంటూ జెండాను మోయడం జరిగింది. అదేవిధంగా ట్రస్టీ వేసిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా వైఎస్ఆర్ పార్టీలో కీలకంగా పనిచేసిన వ్యక్తులే. వీళ్ళందరికీ వెంకటేశ్వర స్వామి సేవ చేసుకునే భాగ్యం కలిగినందుకు వీళ్ళు అదృష్టవంతులుగా భావించవచ్చు. చక్కగా ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమాన్ని కూడా ఆధ్యాత్మిక చింతనతో చేస్తూ గుడిని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తారని చెప్పి తెలియజేస్తూ.
జంగారెడ్డిగూడెంలో ప్రసిద్ధి చెందిన శ్రీ గోకుల తిరుమల పారిజాతగిరి వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి మరి నూతనంగా చైర్మన్ బాధ్యతలు వహించిన గోటపాటి రాధాకృష్ణ గారికి మరియు వారి టీం అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో మనకి నిత్యం జరిగే కార్యక్రమాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఆ కార్యక్రమాలతో పాటు మరి కొత్తగా ఎంపిక కాబడిన టీం వారందరూ కూడాను ఇంకా మంచి కార్యక్రమాలు చేపట్టి మరి మన గుడిని మంచి అభివృద్ధిలోకి పదంలోకి తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. డెవలప్మెంట్ కమిటీ వారందరూ కూడాను, అలాగే ఇక్కడ ఉన్న భక్తులందరూ కూడా మన పారిజాతగిరి వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానానికి గిరి ప్రదక్షిణ మరి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడ దానికి ముఖ్యంగా రోడ్డు పనులు ఆ ఇంకా పూర్తవలేదు. మరి నూతనంగా ఏర్పాటు కాబడిన కమిటీ వారు ఆ రోడ్డు పనిని కూడా వారు బాధ్యతగా తీసుకుని వారు కూడా పూనుకొని దాన్ని కంప్లీట్ చేయవలసిందిగా కూడా కోరుచున్నాను.
ఈ రోజు గోకుల తిరుమల పారిజాతగిరి నూతన చైర్మన్ గా ఎన్నికైనటువంటి నియమితులైన మన గోడపాటి రాధాకృష్ణ గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణం తరపున, మున్సిపాలిటీ తరపున ఆయనకు ప్రత్యేకమైన అభి అభినందనలు. ఈ రోజున జంగారెడ్డిగూడెం పట్టణంలో మరి మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టక ముందు నుంచి కూడా పార్టీకి అనేక సేవలు అందించిన గోడపాటి రాధాకృష్ణ గారికి ఈ రోజున ఆయన మండల ప్రెసిడెంట్ గా మరి దాదాపుగా రెండు మూడు సంవత్సరాలు పార్టీని బలోపేతం చేసిన నాయకుడు. మొట్టమొదటి నుంచి ఆ ఏరియాలో పదమూడు, పద్నాలుగు, పన్నెండు వార్డులు అంటే మూడు వార్డులకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ గత రెండు వేల పద్నాలుగులో అతను అక్కడ ఒక కౌన్సిలర్ ని గెలిపించడం జరిగింది. మొన్న మూడు కౌన్సిలర్లను కూడా గెలిపించడానికి తన వంతు కృషి చేసి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రధాన రోల్ పోషిస్తున్న గూడపాటి రాధాకృష్ణ గారికి చైర్మన్ పదవి, గోకుల తిరుమల పారిజాతగిరి చైర్మన్ పదవి ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది.
మన జంగారెడ్డిగూడెం పట్టణంలోనే కాదు, అప్పలాంటి ఏరియాలోనే ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి గోకుల తిరుమల పారిజాతగిరి మరి ట్రస్ట్ బోర్డు ఆలయ ట్రస్ట్ బోర్డు సభ్యులుగా అలాగే చైర్మన్ గా నియమితమైనటువంటి మరి చైర్మన్ గూడపాటి రాధాకృష్ణ గారికి అలాగే బోర్డు సభ్యులు అభినందనలు తెలియజేస్తాను. మరి ఈ బోర్డు ఏర్పడడానికి ప్రధాన కారకులైనటువంటి ముఖ్యంగా ఏలూరు పార్లమెంట్ సభ్యులు కోటగిరి శ్రీధర్ గారు.